ఈరోజు మన ఛానల్లో మజ్జిగ పులుసును తయారు చేసుకుందాం. దానికోసం నేను ఒక టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఇంకా అర లీటర్ వరకు పెరుగు తీసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా చిలుక్కోవాలండి. ఇలా చిలికిన పెరుగులో మనం ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసుకుని దాంట్లోనే పసుపు కూడా వేసేసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న వాము, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లాన్ని అయితే కూడా వేసేసి కాసేపు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇందులో వేసినవన్నీ హెల్త్కి చాలా మంచివండి. వాము కడుపుబ్బరాన్ని, అజీర్తిని, కడుపు నొప్పిని తగ్గిస్తుందండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఆరోగ్యానికి మేలు చేసే రెసిపీ అండి. ప్రతి ఇంట్లో వారానికి రెండు సార్లు అయినా ఈ మజ్జిగ పులుసును చేసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి ఇప్పుడైతే మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి friends. Thank you for watching.